Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచన భాగాన్ని చదువుకుందాం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి జంటను, ఒక చక్కటి కుటుంబాన్ని మనం చూస్తున్నాం. ఆ కుటుంబంలో ఒక కొరత ఉన్నది. ఆ కొరత విషయమై వాళ్ళు అనేక విధాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికంటూ ఒక ముద్ర పడ్డది. ఏమిటి అంటే గొడ్రాలు అనేటువంటి ఒక ముద్ర ఆ కుటుంబం మీద పడ్డది. గనక వాళ్ళు బహువేదన పడుతూ ఉన్నారు, బహు బాధపడుతూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్సాకు కుటుంబం విషయంలో నుంచి లేక రిబ్కాలో నుంచి ఓ చక్కటి విషయాన్ని మనకు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. వారి కుటుంబంలో ద్వారం మూయబడ్డది. వారి కుటుంబంలో ఘనకార్యాలు, శుభకార్యాలు, లేక మంచి కార్యాలు, లేక వారి జీవితంలో అద్భుతాలకు ద్వారములు మూయబడ్డాయి అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. ద్వారములు మూయబడి ఉండగా నీవు కానీ నేను కానీ లేక మనం ఎవరమైనా కానీ మనకంటూ రావలసిన దీవెనల విషయంలో, మనకంటూ రావలసిన ఆశీర్వాద విషయంలో మనము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము, సఫలం అవ్వట్లేదు. కానీ వాక్యం సెలవిస్తుంది, మూయబడిన ద్వారములు తెరవబడాలి అని అంటే ఆ తెరవబడే ద్వారములు ఏ విధంగా తెరవబడతాయి అని అంటే ఇక్కడ లేఖన భాగంలో గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఇస్సాకు తన భార్య నిమిత్తమై లేక గర్భఫలము నిమిత్తమై లేక ఒక వంశము నిలుపుకొనడానికి విషయమై అతడు ప్రార్థన చేయగా యెహోవా ఆలకించెనని మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. అను ప్రియులారా, నీ పిల్లల విషయంలో కానీ, నీ కుటుంబం విషయంలో కానీ, అది అప్పుల విషయము కానీ, అనారోగ్య విషయము కానీ, నిరుద్యోగ సమస్య కానీ, ఆరోగ్య విషయంలో కానీ, లేక ఇలా చెప్పుకుంటూ పోతే సమస్యలు అనేటివి అనేకములుగా ఉన్నవి. ఏ సమస్యలైతే నీ కుటుంబంలో ఉన్నాయో, ఏ పరిస్థితులైతే నీ కుటుంబంలో ఉన్నాయో, ఆ పరిస్థితుల నిమిత్తమై ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలం కావట్లేదని అంటే దానికి అర్థం ఒకటే ఒకటి, మనం చేయవలసింది ప్రార్థన. ప్రార్థన చేయకుండా ప్రయత్నాలు చేస్తున్నామని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నేను చేయకూడదని అనట్లేదు, కానీ దానికి తగ్గట్టుగా ఇస్సాకు వలె నీవు ప్రార్థన చేయాలనే విషయాన్ని లేఖనం సెలవిస్తుంది. ఇంట్లో ఉన్న అవసరతలు, ఇంట్లో ఉన్న సమస్యలు, ఇంట్లో ఉన్న కష్టాలు, ఇంట్లో ఉన్న బాధలు, మన జీవితాల్లో మన బ్రతుకులో ఉన్నటువంటి నిందలు, అవమానాలు, లేక రకరకాల ఆటంకములు అన్నీ పెకిలించబడాలి అంటే, లేక తొలగించబడాలంటే వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆ కుటుంబంలో చిరునవ్వు ఎలా వచ్చింది, ఆ కుటుంబంలో ఆనందం ఎలా వచ్చింది, ఆ వంశానికి ఎలా ఆశీర్వాదం దొరికిందని అంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నది. ఏమిటంటే వాళ్ళు ప్రార్థన చేశారు. కనుక ఈ నేటి ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, నీ కుటుంబ పరిస్థితులు ఏ విషయంలో కూడా బాగులేవు గనక నీవు లేక మనము చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనములో ఈ విధముగా వాక్యము సెలవిస్తూ ఉన్నది. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. యుద్ధమందు లేక పోరాటమందు లేక సమస్యల యందు లేక కష్టముల యందు, ఇరుకుల యందు, ఇబ్బందుల యందు, వ్యాధుల యందు, తరమబడుతున్న పరిస్థితుల్లో నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, పోరాటమని యుద్ధమని ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో ఆ పరిస్థితులలో ఇజ్రాయేలు ప్రజలు ఆనాడు ఏం చేశారే అంటే వారు తరమబడుతూ ఉన్నారు, ఓటంపాలు అవుతూ ఉన్నారు, నిరుత్సాహ స్థితిలో ఉన్నారు, కృంగిపోయే స్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో వారు మాకు ఆధారము దేవుడే, దేవుని తప్ప మాకు ఏ సహాయము లేదని దేవుని మీద నమ్మకం ఉంచి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన దేవుడు వింటున్నాడట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ప్రార్థన చేస్తూ వేరే ఇతర ఆధారాలను నమ్ముకొని ఉన్నట్లయితే నీ జీవితంలో కార్యాలు జరగవు. నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుని మీద సంపూర్ణముగా నువ్వు ఆనుకొని ఉన్నప్పుడు, దేవుని మీద సంపూర్ణమైన నమ్మకం నువ్వు కలిగి ఉన్నప్పుడు ఆ ప్రార్థన నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ బ్రతుకుల్లో ఎదురవుతున్నటువంటి పోరాటాలకు, అపజయాల నుండి, పోరాటాల నుండి, ఆపత్కాలముల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, వ్యాధి బాధల నుండి విడిపించడానికి, ఘన విజయాన్ని ఇవ్వడానికి, నీ జీవితంలో కోల్పోయినవన్నీ లేక పొందుకొనడానికి, లేక నీ జీవితంలో మూయబడిన ద్వారములన్నీ తెరవడానికి ఈ ప్రార్థన నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనములో దేవుని యొక్క లేఖనం విధంగా తెలియచేస్తున్నది. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా ఆ సమస్య నిమిత్తమై, ఆ కష్టం నిమిత్తమై, నీ కష్టము, నీ బాధ, నీ సమస్య, నీ దుఃఖము, నీ వేదన, నీ అవమానము, నీ చింత, నీ బాధ, నీ రోగము ఏదైతే ఉన్నదో దానిని నీవు ఆయన పాద సన్నిధికి తీసుకొచ్చి ఆయన మీద నమ్మకం ఉంచి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు అనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, ఉదాహరణకు కీర్తనకారుడు దావీదు మహారాజే అద్భుతమైన సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన అంటున్న మాట ఏమిటంటే, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నా పరిస్థితులన్నీ చక్కపరచను అంటాడు. అవును ప్రియులారా, ఆయన సన్నిధిలో ఆయన ప్రార్థన చేసినప్పుడట ఆయనకున్న శ్రమలన్నిటి నుంచి ఆయన విడిపించాడట, ఆయన విడుదలిచ్చాడట. తరమబడుతున్నాడు. అనేకమైన అవమానాలు, నిందలు, కష్టాలు, ఘోరమైన శ్రమలు తన జీవితంలో వచ్చినప్పుడు తను చేసింది ఒకటే ఒకటి, తన దేవుని నమ్మకం ఉంచి ఆయనను కాపరిగా పెట్టుకొని ప్రార్థన చేశాడు. అద్భుతమైన జవాబు పొందుకున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి వారలారా, ఒక్కసారి మనల్ని మనమే ఆలోచన చేద్దాం. ఏ ద్వారములు మూయబడ్డాయో, ఏ ఆటంకాలు నీకు ఉన్నాయో, ఏ అడ్డుగోడలు ఉన్నాయో, అవి యెరికో లాంటి అడ్డుగోడలే కావచ్చు, ఎర్ర సముద్రం లాంటి అడ్డుగోడలే కావచ్చు, మూయబడిన ద్వారములన్నీ నజరేయుడగు యేసు నామమున తెరబడాలి అని అంటే నీ నోరు విప్పబడాలి. నువ్వు వాటికి ఆజ్ఞాపించాలి, వాటిని శాసించాలి. ప్రభు నామమున వాటిని ఎదిరించి మోకాళ్ళ వంచి ప్రార్థన చేయగలిగితే మూయబడిన ద్వారములన్నీ తెరబడతాయి. ఆనాటి భక్తులు ప్రార్థన చేసినట్లుగా, ఆనాటి భక్తులు ఉపవాసాలు చేసినట్లుగా, ఆనాటి భక్తులు కన్నీరు గార్చి జవాబు పొందుకున్నట్లుగా, ఆనాటి ఇజ్రాయేల్ ప్రజల జీవితాల్లో వారు చేసిన ప్రార్థనలు విని దేవుడు కార్యాలు చేసినట్లుగా ఈనాటి ఉదయకాల సమయమందు మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో, మన కుటుంబాలలో, మన సంఘాలలో ఆయన చేయాలని ఆశపడుతున్నాడు. గనక ప్రార్థన చేయి. నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తావా, కన్నీటి ప్రార్థన చేస్తావా, మామూలుగా ప్రార్థన చేస్తావా, ఎలా ప్రార్థన చేస్తావా అలా చెయ్యి. ఆ ప్రార్థన దేవునికి వినబడేటట్టుగా చెయ్యి. ఆ ప్రార్థన దేవుని మీద నమ్మకం ఉంచి చెయ్యి. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించేటట్లుగా చెయ్యి. ఆ ప్రార్థన ద్వారములు తెరుస్తుంది, దైవాశీర్వాదాలు తీసుకొస్తుంది. అట్టి కృపాతిరేక దేవుడు మనకిచ్చినట్లుగా మన కుటుంబంలో ఉన్న మన సమస్యల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చే గొప్ప విడుదల పొందుకుందాం. అట్టి కృపాతిరేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కష్టకాలంలో ఉన్నాం, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధల్లో ఉన్నాం ప్రభువా. మా ప్రార్థనలు అంగీకరించి వర్తమానం ద్వారా మమ్మల్ని బలపరిచి మాలో ఉన్న సమస్యలన్నిటికీ విడుదల దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి.